విద్యా వైద్యం కావాలంటే, పరిశ్రమలు రావాలంటే, పిల్లల భవిష్యత్తు మారాలంటే, మీ భవిష్యత్తు మారాలంటే.
ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఆదోని జిల్లా కావాలని చెప్పి ఆదోని జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో 5 నియోజకవర్గాల ప్రజలు ఈరోజు 24వ తేదీన బంద్ చేయడం అని చెప్పి జిల్లా కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపు మేరకు ఈరోజు మా వైయస్సార్ పార్టీ స్వచ్ఛందంగా వచ్చి ఆదోని బంద్ చేయాల. అలాగే 5 నియోజకవర్గాల్లో కూడా వైయస్సార్ పార్టీ వాళ్ళు మద్దతు ఇస్తున్నారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ప్రజలు కూడా గమనించారు, ఆదోనికి జిల్లా ఎంత ముఖ్యమో అని ప్రజలు కూడా ఆలోచన చేసినారు. కాబట్టి ఇది రెండోసారి బంద్. ఎప్పుడైతే 70 రోజుల్లో మనం మొదలు పెట్టినామో ఫస్ట్ ఒక రోజు సక్సెస్ అయింది, ఇది రెండోసారి బంద్ చేయడం. కాబట్టి ఇది తెలుసుకోవాలి గవర్నమెంట్ కూడా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఆలోచన చేయాలా. ఏదో ప్రజల నుండి వచ్చిన ఉద్యమం ఇది, ఏదో పార్టీ పరంగా కానీ పార్టీల అతీతంగా ఈరోజు ప్రజల నుండి వచ్చిన ఉద్యమం ఇది. కాబట్టి ప్రజలు కూడా గమనిస్తున్నారు, మరి ప్రభుత్వాలు కూడా గమనించారు దీని గురించి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో 3 పార్టీలు వాళ్ళు తప్పకుండా మరి ఈ ఆవేదనని గుర్తుపెట్టుకుని మరి రాబో రోజుల్లో ఆదోని జిల్లా ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వైయస్సార్ పార్టీ తరఫున ఇంత పెద్ద ఎత్తున మరి జిల్లా కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి తప్పకుండా వైయస్సార్ పార్టీ అయితేనేమి అందరూ 5 నియోజకవర్గాల వైయస్సార్ పార్టీలు, అలాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా ఈ మద్దతు తెలుపుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి రాబో రోజుల్లో కూడా ఈ ఉద్యమాన్ని మేము ఉధృతం తీసుకోబోతాం. ఏదన్నా వైయస్సార్ పార్టీ తరఫున ఎప్పుడు కావాలంటే అప్పుడు అర్ధరాత్రి కానీ పిలిచి ఈ మద్దతు సహకరిస్తామని చెప్పి మేము కోరుకుంటున్నాం.